జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ వేణు సార్ గారిని కోరుతున్నాం. జిల్లా అధికారులందరూ కూడా వారి చిత్రపటానికి పూలమాలలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. స్ఫూర్తిగా తీసుకుంటూ గౌరవ జిల్లా అధికారులు అందరూ కూడా, వేదిక ముందు ఉండే వాళ్ళందరూ కూడా వేదిక మీద.
ఆయన ఇంకో పేరు కూడా అంటారు గుడిసెల వెంకటస్వామి. పేదవాళ్ళ కోసం చాలా ఆయన గుడిసెలు వేసేవాడు అని చాలా బాగా కొట్లాడేవాడు. ఈరోజు ఆయన 2014లో ఆయన హైదరాబాద్ సికింద్రాబాద్లో ఆయన నివాస స్థలంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఈరోజు మరణించడం జరిగింది. ఆయన వర్ధంతి చేసుకుంటున్నాము. ఈ ప్రాంతం ఆయన 7 times member of parliament, ఆయన 3 టైమ్స్ మినిస్టర్ కూడా చేయడం జరిగింది. Civil supply, textile minister, labour minister, చాలా ఉన్నతమైన పదవులు కూడా అరోధించి ఆయన మంచి ప్రాంతం ఒక డెవలప్ చేయడం జరిగింది. అయితే ఆయన SC member, national SC member, SC ST కూడా ఆయన కాంగ్రెస్కి అధ్యక్షుడు చేసిండు. పీపీసీ మన ఆంధ్రప్రదేశ్ కూడా అధ్యక్షుడుగా చేసిండు. చాలా పదవులు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం సుపరిచితుడు ఆయన. ఏంటంటే పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ నుంచి 4 టైమ్స్ ఎంపీగా చేసిండు, సిద్దిపేట నుంచి 3 టైమ్స్ చేసిండు, 3 టైమ్స్ మినిస్టర్గా చేసిండు. కాబట్టి ఈ ప్రాంతం ఆయన సుపరిచితుడు. ఎవ్వరు కూడా ఆయనని కాకా కూడా అని అంటారు, పేరు కూడా ఆయన కాకా అని అంటారు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం అతని మనవడు పెద్దపల్లి ఆయన గడ్డం వంశీకృష్ణ ఇప్పుడు అతని మనవడు ఇప్పుడు ఎంపీగా ఉండడం జరిగింది. ఆయన కొడుకు కూడా 2 కొడుకులు, 3 కుమార్తెలు, ఆయన కళావతి ఆయన భార్య. కాబట్టి ఈ ప్రాంతం యొక్క బాగా సుపరిచితుడు. ఏపీలో ఆయన పేరు తెలియని కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ ఎస్సీ ఎస్టీల స్టాండర్డ్ కమిటీలో, ఎస్సీకి సంబంధించిన మన ఏఐసిసిలో ఎస్సీ ఎస్టీకి అధ్యక్షుడిగా కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం ఈ ఆయన పేద ప్రజలకు బాగా సేవ చేసిన ఒక మంచి గుర్తింపు ఉన్నది. ఆయన మరో పేరు కూడా గుడిసెల వెంకటస్వామి అంటారు. ఆయనని పేదవాళ్ళ కోసం బాగా కొట్లాడడం జరిగింది ఈ ప్రాంతంలో. కాబట్టి ఆయనని ఈ ప్రాంతం సంబంధించిన మనిషి, మహోన్నతమైన వ్యక్తి కాబట్టి ఈ ప్రాంతంలో బాగా గుర్తుండే వ్యక్తి కాబట్టి మనం గవర్నమెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఈ